నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేను బేకరీ స్టైల్ chocolate butter cookies అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను సెకండ్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం మా అబ్బాయి బేకరీలో టేస్ట్ చేసి అమ్మో నాకు ఇలాగే చేయాలని చెప్పి చెప్పాడు. ఫస్ట్ టైం జడుతూ జడుతూ చేశాను, చాలా బాగా వచ్చినాయి. అందుకే సెకండ్ టైం కూడా సేమ్ ప్రాసెస్ ప్రిపేర్ అయ్యి చేశానండి, చాలా బాగా వచ్చినాయి. మీకు చూపిస్తానండి. చాలా సింపుల్ అండి, మనం టఫ్ అనుకుంటాం కానీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయి. రండి చూపిస్తాను. ఇంకొక విషయం, ఎగ్లెస్ కూడానండి, దీంట్లో ఎగ్ కూడా వేయాల్సిన అవసరం లేదు. దీనికోసం హండ్రెడ్ గ్రామ్స్ బటర్ తీసుకున్నానండి నేను. మామూలుగా మీకు కప్పులో వేసి మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి. బటర్ కంపల్సరీ రూమ్ టెంపరేచర్లో ఉండాలి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. నేను ఒక కప్పు చూపించాను చూసారా, ఆ కప్పు ఒక కప్పు అయింది. నేను మీకు మెజర్మెంట్ కోసం చూపించాను. తర్వాత నేను ఇలా బీటర్తో బీట్ చేశానండి. మీకు బీటర్ లేకపోయినా పర్వాలేదు, ఉంది కాబట్టే నేను యూజ్ చేశాను. కానీ మీరు ఫోర్క్తో అయినా జస్ట్ విస్కర్ ఉంటుంది కదండి, దాంతో చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం ఇలా వైట్ కలర్ వచ్చిన తర్వాత చూసారు ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా వచ్చిన తర్వాత నేను ఏ కప్పుతో అయితే బటర్ తీసుకున్నానో సేమ్ కప్ అండి, సేమ్ కప్పు. నేను ఇలా కప్పులు ఎందుకు చెప్తున్నాను, అందరి దగ్గర మెజరింగ్ కప్స్ ఉండవు అని నేను అన్ని గ్రామ్స్ అంత ఎంఎల్ అని చెప్తాను, కానీ మనం చేసుకోలేం కదా, అందుకని మీకు చూపిస్తున్నాను. ఒక కప్పు బటర్కి ఒక కప్పు షుగర్ పౌడర్ అండి, షుగర్ కాదు, compulsory sugar powder. Sugar powder వేసుకుని చేసుకోండి. తర్వాత ఈ రెండు మిక్స్ అయిన తర్వాత మళ్ళీ బాగా బీట్ చేశాను చూసారా. మనం విస్కర్తో బీట్ చేసినా కూడా ఎలాగో వస్తుంది, బీటర్ యూస్ చేశాను కాబట్టి ఎలా ఉంది అని కట్ట అనుకోక్కర్లేదు. నేను బీటర్తో ఎక్కువ బీట్ చేశాను కాబట్టి మన ఇదివరకు కేకులు యూస్ చేసేవాళ్ళని చూసారా క్రీము, అలా క్రీమ్ వచ్చింది. జస్ట్ మామూలుగా చేశాను కానీ అంత బీట్ చేసుకుంటే బాగుంటుంది, చెయ్యకపోయినా పర్వాలేదు. మన విస్కర్ అయినా సరే మీకు అలా వచ్చేస్తుంది అనమాట. నేను ఒక కప్పు షుగరు ఒక కప్పు అది తీసుకున్నాను కదా, ఇప్పుడు రెండు కప్పులు మైదా తీసుకున్నానండి. రెండు కప్పులు మైదా, రెండు టేబుల్ స్పూన్లు కోకో పౌడర్ తీసుకున్నాను. దీనికి ఒక టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదు, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక tea spoon baking powder. Baking soda వేయనవసరం లేదు, బేకింగ్ పౌడర్ అయితే సరిపోతుంది. కంపల్సరీ మనం ఇలా జల్లెడతో తీసుకుని జల్లించుకోవాలండి. ఎందుకంటే చూసారా కోకో పౌడర్ ఉండలా ఉంది, అటువంటి లమ్స్ ఉండి మన రెసిపీ పర్ఫెక్ట్గా రాదు. ఇక్కడ మాత్రం ఎవరు బద్దకించొద్దండి, ఏమైందిలే అని చెప్పి. ఇక్కడ మాత్రం ఈ ప్రాసెస్ కంపల్సరీ ఫాలో అవ్వండి. తర్వాత ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏంటి, మైదా, కోకో పౌడరు, బేకింగ్ పౌడర్ అంతే. మైదా one is to two ratio అండి, అంతే. ఇంకా మీకు సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, సింపుల్ మెజర్మెంట్స్, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత కళ్ళు మూసుకుని మనం బ్యాటర్ ప్రిపేర్ చేసేయచ్చండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇందులో అయితే బ్యాటర్లో దాంట్లో వెనిలా ఎసెన్స్ అన్న వేసుకోవాలి. మా అబ్బాయికి ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ నచ్చిందని చెప్పి నేను ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. మీకు వెనిలా ఎసెన్స్ ఉంటే ఇందాక మిక్స్ చేసిన బటర్ షుగర్లో వెనిలా ఎసెన్స్ వేసుకోండి ఒక స్పూను. లేదు అంటే ఇలా ఇలాచీ పౌడర్ వేసుకోండి, ఇలాచీ పౌడర్తోనే బాగుంది నిజంగా కూడా నాకు కూడా. తర్వాత ఇదిగోండి కొంచెం కొంచెం వేసుకుంటూ దీన్ని మనం పిండిలా తయారు చేసుకోవాలి. పిండి ఎలా అంటే మనం మైదా చపాతీ పిండి ఇలా కలుపుతాం కదా, అలా సాగకూడదు. పిండి కన్సిస్టెన్సీ బట్టి మన cookies ఎలా వస్తాయి అనేది మనకు అర్థమైపోతుంది. ఇదిగోండి కొంచెం కొంచెం వేసుకోండి, ఒకేసారి వేసేసుకోవద్దు, కలపడం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎటువంటి స్పాచులా కానీ స్పూన్ కానీ గరిటె కానీ ఏదైనా పర్వాలేదు, మన ఇష్టం అది. తీసుకుని ఇలా కలుపుకోవడమే. నేను ఒకసారి మొత్తం కలిసిన తర్వాత ఇలా చేతులతో బాగా చేస్తున్నాను. ఇదేంటంటే మొత్తం ఎక్కడ ఉండలా లేకుండా మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. చూసారా పొడి పొడిగా ఉంది, సరిపోలేదేమో ఇందులో పాలు కలుపుదాం లేకపోతే బటర్ కలుపుదాం అని అస్సలు అనుకోవద్దు. మనం కలిపే కొద్దీ ఆ మాయిశ్చర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుని చాలా పర్ఫెక్ట్ do వస్తుందండి. చూస్తూనే ఉండండి, నిజంగా చెప్తున్నాను నేను, మీరు నన్ను అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చని అనుకుంటున్నాను. కొన్ని కొన్ని రెసిపీస్ చూస్తాం కానీ చేస్తే అంత బాగుండవు కదా, నన్ను నమ్మి చెయ్యండి, నిజంగా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా కలుపుకున్న తర్వాత ఇదిగో ఇలా పొడి పొడిలా పడుతుందని అనుకోవద్దు, దీన్ని మనం ఇలా ఒత్తుకుంటే అది పర్ఫెక్ట్ డోగా తయారవుతుంది. పాలు వేసామనుకోండి ఖచ్చితంగా మన బిస్కెట్లు గట్టిగా వస్తాయి. అనుకున్న కన్సిస్టెన్సీ తింటుంటే మన నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిన ఫీలింగ్ ఉంటుంది చూడండి. వెనక అమ్మ వాళ్ళు చంద్రవంక బిస్కెట్లు చేసేవారు చూడండి, మెల్ట్ అయిన ఫీలింగ్, ఆ ఫీలింగ్ ఉంటుంది. పాలు వేస్తే ఆ ఫీలింగ్ ఉండదండి, ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను. చూసారా డో ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, మనం ఇలా ఇరగకూడదు, ఇరగాలి, అది సాగకూడదు. సాగింది అంటే మీది పర్ఫెక్ట్గా లేనట్టే అర్థం, ఖచ్చితంగా సాగకూడదు. తర్వాత ఈ లోపు నేను అవన్నీ ప్రీహీట్ పెట్టుకున్నానండి. అవన్నీ లేకపోతే కనుక మనం కుక్కర్లో ఇది చేస్తాం కదా, కేకులు బేక్ చేసుకున్నట్టు బేక్ చేసుకోవడమే. నేను వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర టెన్ మినిట్స్ ప్రీహీట్ పెట్టుకుని ఈ లోపు ఇలా చేసుకుంటున్నాను. ఇది ఏం కాదండి, కొంచెం పెద్ద మూత తీసుకుని ఇలాగా మన చేతితో ఇలా షేప్ వచ్చేదాకా ఇలా క్రమ్స్ వస్తుంది, ఇరుగుతుంది చూసారా, ఇరిగిపోతుంది. పాలు కలిపేద్దామని అసలు అనుకోవద్దండి, కంపల్సరీ దీని ఇలా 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 అంటే మంచి షేప్ అయితే వస్తుంది. నిజంగా చాలా బాగా వచ్చినాయి బిస్కెట్స్ అయితే. నేను మరీ ఎక్కువ చెప్తున్నాను బాబా, ఎంత సో చెప్తుంది ఏంటి అనుకోవద్దండి, బాగున్నాయి కాబట్టి బాగున్నాయి అని చెప్తున్నాను. ఏమన్నా తేడా వస్తే మా అబ్బాయి అసలు నోట్లో పెట్టాడు, బేకరీలోనే బాగున్నాయి లేకపోతే వాళ్ళు చేసినవి బాగున్నాయి అని కంపేర్ చేస్తూ ఉంటాడు. కానీ నేను బాగున్నాయి కాబట్టి వాడు తింటున్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేట్ ఇస్తున్నాను. ఈ మధ్యన బేకరీ ఫ్లేవర్స్కి బాగా అలవాటు అయిపోయారండి మా పిల్లలైతే. ఏది చేసినా కూడా ఏదో ఒక వంక పెడుతున్నాడు. వెనిలా ఎసెన్స్ వేస్తానరా అంటే వద్దమ్మా, వాళ్ళు ఇలాచీ పౌడర్ వేశారు, ఇలాచీ ఫ్లేవర్ అది నాకు ఆ ఫ్లేవర్ తోటే కావాలి, కోకో ఫ్లేవర్తో కావాలి అని అడిగాడు. అందుకని చెప్పి నేను మా అబ్బాయికి నచ్చింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేట్ అయితే ఇచ్చేస్తున్నాను. మీరు చేస్తే కనుక మీరు కూడా ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మనం కోకో పౌడర్ స్కిప్ చేసి ఓన్లీ మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. అది మామూలుగా కోకో ఫ్లేవర్లెస్, చాక్లెట్ ఫ్లేవర్లెస్ ఉంటుంది అంతే, అంత తప్ప మనకి ఏ మెజర్మెంట్ కూడా ఏమీ తేడా ఉండదు. అవి కూడా నా రెసిపీలో ఉంది, ఒకసారి చూడండి. నా ఛానల్లో ఆ రెసిపీ కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి ప్రీహీట్ పెట్టానని చెప్పాను కదా, ఇంకా ఫిఫ్టీన్ సెకండ్స్ ఉందని వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఈ ట్రీ ఈ ట్రే తీసుకెళ్ళి మొత్తం ఓవెన్లో ఓటీజీ ఓవెన్ అయితే cookies ఆప్షన్ ఉంటుందండి. నాకు కన్వెన్షన్ ఓవెన్ అయితే అదైతే తెలియదు, కానీ దీనికైతే ఆప్షన్ ఉంటుంది. మనం కుక్కర్లో అయినా కుక్కర్ పెట్టి కుక్కర్ మీద రింగ్ పెట్టి పైన ప్లేట్ పెట్టి బేక్ చేసేసుకోవచ్చు. cookies ఆప్షన్ పెట్టగానే ర్యాండమ్గా అది fifteen minutes one sixty degrees ఆటోమేటిక్గా తీసేసుకుంది. అది దానికి తెలుస్తుంది కాబట్టి. ఏంటి ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలా కుక్ అయిపోతాయి అనుకున్నాను ఫస్ట్ టైం చేసినప్పుడు, కానీ పర్ఫెక్ట్గా కుక్ అయినాయి ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యేటప్పటికి.
చాలా బాగా వచ్చింది. ఎక్కువ బేక్ అయినా బాగోవండి, అప్పుడల్లా అయిపోతే కరకరలు అయిపోతే బాగోదు. సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండాలి, మనకి తిన్న ఫీల్ రావాలి కదా. ఇదిగోండి కొంతసేపు అయ్యాక చూసారా అలా పొంగి పైన ఇలా క్రాక్స్ వచ్చినాయి చూసారా. బటర్ కదండి, దాంట్లోని టేస్ట్ ఎక్కడికి పోతుంది చెప్పండి. కమ్మగా చాలా బాగున్నాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. బటర్ అవైలబుల్గానే ఉంటుంది. కోకో పౌడర్ లేకపోతే స్కిప్ చేయండి. మైదా మన ఇంట్లో ఉండేదే రెగ్యులర్గా కదా, కంపల్సరీ ట్రై చేయండి. ఈసారి నేను వీట్ పౌడర్, వీట్ ఫ్లోర్తో కూడా అంటే గోధుమ పిండితో కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాను. అవి కూడా ఎలా వచ్చినాయో చూసి నేను రెసిపీ పెడతానండి మీకు. పిల్లలకి ఇంకా హెల్దీ కదా. మన ఇందులో సోడాలు అది వేయలేదు, ఒక బేకింగ్ పౌడరే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇదిగో చూసారా క్రాక్స్ని చూస్తేనే తెలుస్తుంది చాలామందికి, తెలిసిన వాళ్ళకైతే బాగా వచ్చినాయి అని చెప్పి. వేడిగా ఉన్నప్పుడు నొక్కి చూస్తే మెత్తగా ఉంటాయండి, కంగారు పడి కుక్ అవ్వలేదు అనుకోవద్దు. చల్లరేటప్పటికి ఇలా అయిపోతే చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.